అతివేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాన్ని డిస్టర్బ్ చేయాలని, భారత జాతి ఆత్మగౌరవాన్ని, భారత జాతి భద్రతని ఇవాళ డిస్టర్బ్ చేయాలన్నటువంటి దుర్మార్గమైన ఆలోచనతో పాకిస్తాన్ ఆదేశాల మేరకి మహిళల మీద దాడి చేసినటువంటి దుర్మార్గులని అంతమొందించడమే ధ్యేయంగా ఆపరేషన్ సింధూర్ పేరిట ఏ దాడి అయితే చేసి ఆ ముష్కరులను మట్టుబెట్టినామో, భారత వైపు కన్నెత్తి చూసినా క్షమించే ప్రసక్తి లేదని, భారత పురోగమనాన్ని, భారత జాతి అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం ఎవరు చేసినా కూడా అంతు చూసేదాకా వదిలిపెట్టమంటే సంకల్పంలో భాగంగా మొన్న భారత జాతిని రక్షించడంలో గొప్పగా కృషి చేసిన సైన్యానికి, వారికి నాయకత్వం వహించినటువంటి మోడీ గారికి ధన్యవాదాలు తెలిపేటువంటి కార్యక్రమంలో భాగంగా ఇవాళ దేశవ్యాప్తంగా మూడు రంగుల జెండాను చేతబూని మోడీ గారు ఆప్ సంఘర్ష్ కరో హమ్ తుమారా సాత్ అనే పద్ధతి కాకుండా భారత సైన్యానికి తోడుగా అండగా మేము కూడా మేము ఉన్నామన్నటువంటి సంకేతాన్ని ఇస్తున్నందుకు గర్వంగా ఉంది. రాబోయే కాలంలో భారతదేశ సార్వభౌమత్వాన్ని ఎవడు డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసినా వాడిని అంతు చూడడమే భారత జాతి కర్తవ్యంగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
సార్ సార్ కాళేశ్వరం పైన.